మన ఇండియా gaming సెక్షన్లో ఏ స్టేజ్లో ఉందంటారు నంబరింగ్లో?
సో నంబరింగ్ అని మనం చెప్పలేమండి, ఎందుకంటే రైట్ now Exponential గ్రోత్లో ఉందండి.
okay. ఓ ఇండియా
ఎక్స్పోనెన్షియల్ మామూలు కాదు, అంటే double, triple, 4 times, 5 times అలాగ పెరుగుతుంది మనది.
మంది.
So 24 last year financial report చూస్తే ఇండియాలో gaming సెక్టర్ 24% పెరిగింది వన్ ఇయర్లో.
24%?
Yeah, that is massive growth, by the way.
Massive growth 24% అంటే.
ఒక్క ఇయర్లో 24% అంటే it's like insane growth అనమాట. అండ్ ఇన్ గేమ్ పర్చేసెస్ అంటారు. అంటే ఇప్పుడు మీకు నచ్చిన క్యారెక్టర్ ఉంటుంది, ఆ క్యారెక్టర్కి రకరకాల బట్టలు కొనుక్కోవడం, లేకపోతే మంచి షూస్ కొనుక్కోవడం గేమ్లో క్యారెక్టర్లకి.
అవును. Yes
బేసిక్లీ ఈ పిక్సెల్స్కి చాలా పే చేస్తారు. I also do that by the way.
yes yes yes
Yeah, so ఆ ఇన్ గేమ్ పర్చేసెస్ అనేది 46% పెరిగింది. అంటే గేమ్స్లో డబ్బులు పెట్టి స్పెండ్ చేసేవాళ్ళు.
ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. వాడు అడుగుతుంటాడు నాకు మేము గేమ్ ఆడేటప్పుడు, bro let us I will give three.
యా yeah, Trading అన్న సిస్టమ్ క్రియేట్ అయింది దానివల్ల.
అవును, కరెక్ట్ కరెక్ట్.
నాకు ఆ స్కిన్ కావాలరా, నువ్వు ఆ స్కిన్ తీసుకోరా.
ఆ స్కిన్ తీసుకో, డాగర్ తీసుకో, I will give three dagger, then you give your weapon, right? Got it.
So ఆ ఎకానమీ క్రియేట్ అయింది గేమ్స్లో. సో దానివల్ల ఏంటంటే 46% పెరిగింది ఏకంగా. Only in game purchases, in app purchases, IAPs అంటారు అట్లా. సో వన్ ఇయర్లో ఇదంతా బై the way.